omnamahshivaya. karthikapuranamu పదవ అధ్యాయము. ఈరోజు మనం అజామీలుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవరు? వారి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మలో ఎటువంటి పాపములు చేశారు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయి తర్వాత ఏమి జరుగుతుంది అనేది వివరించవలసిందిగా కోరెను. అంతటా మునిశ్రేష్ఠుడు జనక మహారాజుని గురించి ఇలా పలికెను. జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠం తీసుకుని పోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభు యమధర్మరాజు కడిగేకి ప్రభు తమ ఆజ్ఞ ప్రకారం అజామిలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచుటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుని విమానం ఎక్కించి వైకుంఠంలోకి తీసుకుని పోయిరి. మేము చేసేదేమీ లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినాము అని చాలా భయంగా విన్నవించుకున్నారు. అవురా, ఎంత పని జరిగెను, ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ గురించి తెలుసుకొని, ఓహో అది ఆ సంగతి, తన అపాన కాలమున నారాయణ అని వైకుంఠవాసి నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసిన గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరైతే చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివాధారణ చెయ్యక శివాలయం యొక్క ధనము సంహరించుచు శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములు పెట్టకుండా దుష్ట సాహసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదం నుంచి పరుండేవాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణి స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైంది అగుటచే చేసేదేమీ లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో ఒక వేళకి ఇంటికి వచ్చి కాలం గడుపుచూ ఉండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు తీసుకుని వచ్చెను. చాలా అలసిపోయి, నాకు ఈ రోజున చాలా ఆకలిగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో చెప్పెను. అందుకు ఆమె చాలా చీదరించుకొనెను. నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కొని నీళ్లు కూడా ఇవ్వక, అతని వంక కన్నెత్తి కూడా చూడక, వీటినిపై మనసు కలది మగని తూలనాటుడ వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో ఒకరు కొట్టెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలుగా కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేసేదేమీ లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖం పట్టరాదని దేశాటనకు వెడలిపోయాను. భర్త ఇంటి నుండి వెడలిపోయాను కదా అని సంతోషించి ఆమె రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను.
అతనిని పిలిచి, ఓయి, నీవి రాత్రి నాతో రతిక్రీడ జరుపుటకు రమ్మని కోరెను. అంతనా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచకులస్తుడు, చాకలి వాడిని, మీరు ఈ విధంగా పిలుచుట మంచిది కాదు, నేను ఎట్టి పాపము చేయను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాను. ఆమె ఆ చాకలి అమాయకత్వముకు లోలో నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి శివార్చనకు కడిగేసి కామవాంఛ తీర్చమని పరిపరి విధములా బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యా, నేనెంత పాపము చేసి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి పంపి క్షణమైనా ఉండకుండా కామవాంఛకు లోనై మహా అపరాధం చేసి తిని అని పశ్చాత్తాపం చెందింది. ఒక కూలీవాణ్ణి పిలిపించి కొంత ధనం ఇచ్చి తన భర్తకు వెతకవలసిందిగా కోరింది. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి వచ్చెను. అతని పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటికి ఆమె నడవడికను అవలంబించి భర్త అనురాగ పాత్రురాలయ్యెను. కొంతకాలంనకు శివార్చనకు ఏదియు వ్యాధి సంక్రమించి దినదినమును క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల బడి నానా బాధలు పొంది మరలా నరక జన్మ ఎత్తి సత్యవ్రతుడనే బ్రాహ్మణోత్తమ కుమారుడే కార్తీక మాస నదీ స్నానము చేసి దేవతా దర్శనం చేసిండుట వల్ల నేడు జన్మముల పాపం నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవపాస కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించాడు. కావున వైకుంఠం పోయెను. బ్రాహ్మణుడి భార్యకు కామిని కూడా రోగగ్రస్తురాలే చనిపోయెను. అనేక యమయతాల నుంచి అనుభవించి
ఒక మాలవాని ఇంట జన్మించెను.
మాలవాడి ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడ శిశువును తీసుకుపోయి అడవినందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవున్న పిల్లను విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట పోషించెను. ఆ బాలికనే అజామిలుని ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నానం ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షం పొందరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసి లిపిహర సుఖములు పొందగలరు. ఓం నమ శివాయ. కార్తీక మాస పురాణం పదవ అధ్యాయం సమాప్తము.